ఇవాళ రోజున క్యాన్సర్ డయాగ్నోస్ అయిన పేషెంట్ని artificial intelligence టెక్నాలజీ ద్వారా ట్రీట్ చేయటం వల్ల ఉండే ఉపయోగాలు ఏంటి? అసలు యాక్చువల్లీ artificial intelligence యూజ్ చేస్తే ఫ్యూచర్లో డాక్టర్స్ అవసరం ఉంటుందా లేదా అనేది చాలామంది పేషెంట్స్ సరదాగా మాట్లాడుతున్నప్పుడు అడిగే క్వశ్చన్ అనమాట. నిజాలేంటి artificial intelligence యూజ్ చేస్తే క్యాన్సర్ ట్రీట్మెంట్లో నిజంగా దీనికి రిప్లేస్ చేసే అంత స్కోప్ ఉందా అనేది డీటెయిల్గా వీడియోలో మాట్లాడుకుందాం. సో artificial intelligence అన్నది మనకి చాలా కామన్గా ఇవాళ రోజున వింటున్నాము. మనకి చాలా ప్లాట్ఫామ్స్, రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మెడికల్ ఫ్రెటర్నిటీలో కూడా artificial intelligence ఎంటర్ అయింది. ప్రిడామినెంట్గా ఇవాళ రోజున ఇమేజింగ్ టెక్నాలజీస్ని మార్చేసింది. అంటే పెథాలజీ, రేడియాలజీ, స్క్రీనింగ్ ఇలాంటి విషయాలు ఆల్రెడీ artificial intelligence యూజ్ చేసి అసిస్ట్ చేస్తుంది డాక్టర్స్కి డయాగ్నోస్ చేయడానికి. ఇది ఎంత ఇంప్రూవ్ అయినా క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్లో మాత్రం artificial intelligence అనేది అసిస్ట్ చేయడానికి మాత్రమే హెల్ప్ అవుతుంది. చివరికి హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది చాలా అవసరం. ఎందుకు అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా డెసిషన్స్ మనకి తీసుకునే ముందు ఒక అంబిగ్విటీ ఉంటుందన్నమాట. సో చాలా ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేసుకొని ఈ డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So patient emotional, financial status, పేషెంట్కి ఉన్న డిసీజ్ ఎక్స్టెంట్ రేడియోలాజికల్గా, బయాలజికల్గా, దాని తర్వాత డిఫరెంట్ మార్కర్స్ని మనం కన్సిడరేషన్లో పెట్టుకొని ట్రీట్మెంట్కి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్కి, ట్రీట్మెంట్కి వచ్చే టాలరెన్స్ ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ పేషెంట్ ఏ పారామీటర్స్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తాయి, ఇలాంటి చాలా కాంప్లెక్స్ ఇంట్రికేట్ ఇష్యూస్ ఉండటం వల్ల క్యాన్సర్ ట్రీట్మెంటే కాదు, ఎనీ డిసీజ్, ఏ రోగంలో అయినా ఇంత కాంప్లికేటెడ్ స్ట్రక్చర్ ఉంటుందో, డెసిషన్ మేకింగ్లో చాలా నువాన్స్ స్టెప్స్ ఉంటాయో, artificial intelligence అలాంటి స్టెప్స్ తీసుకుంటాం చాలా కష్టం ఇవాళ రోజున ఉన్న టెక్నాలజీ మీద. ఇదే కాకుండా క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా టర్బులెన్సెస్ కూడా వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు, అన్ప్రిడిక్టబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ట్యూమర్ బయాలజీ నుంచి ట్రీట్మెంట్ టాలరెన్స్ వరకు చాలా అన్ప్రిడిక్టబిలిటీ ఉంటుందన్నమాట. సో ఇలాంటి కాంప్లెక్స్ ఇష్యూస్ సడన్గా artificial intelligence హ్యాండిల్ చేసే కెపాసిటీలో ఉండదన్నమాట. ఇవన్నీ రేర్ సినారియోస్. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇలాంటి సినారియోస్ మల్టిపుల్ డేటా పాయింట్స్ కనుక దొరికితేనే ఆ ఆల్గోరిథం డెవలప్ చేయడానికి వీలవుతుంది. కానీ ట్రీట్మెంట్ మీద యాజ్ సచ్ క్యాన్సర్ అనేది ఒక రిలేటివ్లీ రేర్ డిసీజ్, సంఖ్య పెరుగుతున్న ఇవాళ రోజున రిలేటివ్ రేర్ డిసీజ్. దీంట్లో మనకి ఇంకా రేర్ క్యాన్సర్స్ వస్తాయి, ట్రీట్మెంట్లో కూడా రేర్ కాంప్లికేషన్స్ వస్తాయి. సో ఇంత రేరిటీ, ఇన్ని సింగిల్ కేస్ సినారియోస్ వచ్చేటప్పటికల్లా artificial intelligence అన్నది దీన్ని అడ్రస్ చేయలేకపోవచ్చు అనమాట. ఇదే కాకుండా ఒక ఎమోషనల్ కోషెంట్ ఉంటుందన్నమాట. ట్రీట్మెంట్ అవుతున్నప్పుడు కావచ్చు, ట్రీట్మెంట్ రికవరీ అవుతున్నప్పుడు కావచ్చు, పేషెంట్ జర్నీలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట. ఇలాంటి సినారియోస్లో artificial intelligence మనకి హెల్ప్ చేయదు. దీని అర్థం ఏంటి? artificial intelligence అన్నది రిడండెంటా, అంటే క్యాన్సర్లో అసలు ఎప్పుడు రాదా అంటే లేదండి. ఆల్రెడీ క్యాన్సర్లో artificial intelligence ఉంది, కానీ ఇంకా అది అసిస్ట్ చేసే లెవెల్లోనే ఉంది. ఆ అసిస్టెన్స్ వల్ల ఏమవుతుందంటే మనకి టర్న్ అరౌండ్ టైమ్స్ బెటర్గా అవుతున్నాయి, పేషెంట్కి కొన్ని ఇన్ఫర్మేషన్ మనం బెటర్గా పాస్ చేయగలుగుతున్నాము, కొన్ని సిమ్టమ్స్ are కొన్ని సైన్స్ని మనం ముందే డిటెక్ట్ చేసి ముందే మనం ఇవాళ రోజున స్క్రీనింగ్ కావచ్చు are follow up అవ్వచ్చు, ఆర్ లేకపోతే జీనోమిక్ డేటా లార్జ్ స్కేల్లో ఉన్నదాన్ని అనలైజ్ చేయడం కోసం artificial intelligence యూస్ చేస్తున్నాం. ఇవన్నీ అసిస్ట్ చేస్తాయి అన్నమాట. కానీ డెసిషన్ మేకింగ్ పాయింట్స్ ఎక్కడైతే అంబిగ్విటీ ఉంటుందో ఇంకా artificial intelligence ఆ పాయింట్ని మాత్రం ఇవాళ రోజున ఛేదించలేదు. సో అందుకనే artificial intelligence యూస్ చేయడం చాలా అవసరం. కానీ ఇది రిప్లేస్ చేయటం మాత్రం నియర్ ఫ్యూచర్లో జరగదు.